నమస్కారం, రత్నప్రభ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ కృష్ణవేణి. నవరత్నాలు, మణులు, మాణిక్యాలు వీటి గురించి మనం ఎన్నోసార్లు విన్నాం. మనం పూజించే దేవుళ్ల అలంకారంలో ఈ రత్నాలు ఉంటాయి. రాజుల ఆభరణాల్లోనూ ఇవి ఉంటాయి. నవగ్రహాలకు ఈ రత్నాలకు ఏమిటి సంబంధం? వీటిని ధరిస్తే మన జీవితాలు మారిపోతాయా? అసలు ఏమిటి వీటి ప్రత్యేకత అనే విషయాలను మనం తెలుసుకుందాం. మనిషి దేహం పంచభూతాలతో నిర్మితమైంది అని అంటూ ఉంటారు. అసలు ఈ సకల చరాచర జగత్తంతా పంచభూతాత్మకమే. మనం జాతిరాళ్ళు అనుకునే వాటిలోనూ ఈ పంచభూతాలు ఉంటాయి. రత్నాలకు మణులకు చాలా తేడా ఉంటుంది. రత్నాల గురించి తెలుసుకునే ముందు మణుల్లోకి వెళదాం. మన పురాణాల్లోనే మణిద్వీప వర్ణన ఉంది. దేవి భాగవతంలో ఇది కనిపిస్తుంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయంటారు. అక్కడ అనేక ప్రాకారాలు దాటాక చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారట. ఈ మహావిశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుందట. అందుకే మణిద్వీప వర్ణన పారాయణం కూడా చేస్తూ ఉంటారు. ఈ పారాయణంతో ఇంట్లోని వాస్తుదోషాలు తొలగిపోతాయని, సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అలాంటి మణులు మన ఇంట్లో ఉంటే అంతకంటే కావాల్సిందేముంటుంది? మన శరీరంలో షట్చక్రాలకు విశ్వశక్తిని అందించి వాటిని చైతన్యవంతం చేయడానికి ఈ మణులు చాలా ఉపయోగపడతాయట.